నువ్వు ఎప్పటికీ చెప్పలేవురా అంటే ఆడవాళ్ళ నోట్లో నోరు పెట్టలేవు ఇస్తున్నారండి.
సరే ఆగు.
మగవాళ్ళు ఓడిపోయారు ఇప్పుడు మా ఆడవాళ్ళు.
ఆ, చెప్పు డైలాగ్ చెప్తా ఒక డైలాగ్ చెప్పు.
ఏ మా పాప నవ్వుతుంది అదే చాలు బంగారు.
ఎర్ర లారీ నల్ల లారీ.
ఉమ్, హలో ఏయ్ చెప్పు పిల్ల ఏం పేరు నీ పేరు?
మా ఆడలే బయటకు వస్తారా ఆడలు అంటది
ఆ? ఆ? ప్రియదర్శినినా? ఒకసారి ప్రియదర్శినికి గట్టిగా చెప్పాలి కొట్టండి అబ్బా అందరు కూడా. అదే.
ఎర్ర లారీ నల్ల లారీ.
నాలుగు ఎర్ర లారీలు చెప్.
నాలుగంటే
ఎర్రలాలలో లల్లలాలలో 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 హలో, మా పాప రేసు గుర్రంలో శృతి హాసన్ లాగా లోపల చెప్పుకుంటుంది తప్ప బయటికి చెప్పదు.
ఆడలకు అదే గది.
సరే, ఇగో ఈ పిల్ల చూడట్టున్నా ఇట్లా. ఏం పేరు నీ పిల్ల, నీ పేరు? జుట్టుకు నున్నగా నూనె పెట్టుకొచ్చుకున్నావు.
ఏం పేరు?
గుడికి వచ్చినప్పుడు తలస్నానం చేసుకొచ్చేదిలే.
లోహిత లోహిత లోహిత
ఆ? లలిత ఆ, లై.
అయ్ దవడపాలు రాలుతాయి లోహిత సరే ఇప్పుడు ఒకసారి ఏం చెప్తావంటే ఎవడు పడితే వాడు రావడానికి ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమైనా పశువుల తొట్ట బాగుమతి అడ్డా
ఒక డైలాగ్ అని చెప్పమ్మా ఆ.
ఎవరు పడితే ఆడు రాట.
ఎవడు పడితే వాడు కాదు నవ్వకుండా చెప్పు ఆడ.